ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా చైర్మన్ గా సోమిశెట్టి వెంకటేశ్వర్ కర్నూలు నగర బలిజ సంఘం డాక్టర్ సంఘం శెట్టి సోమశంకర్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గృహం నందు సోమిశెట్టి వెంకటేశ్వర్లకి పూలమాలలు వేసి శాల్వతో సత్కరించడం జరిగింది ఈ రోజు నీ నోరుకు అద్దు పద్దు లేదా పెనాయలేస్ కడివితో ఉండే నీ రోరు మారదు నీ ఒక దోష ద్రోవి రాష్ట్రం అడ్డదుడ్డంగా దోచున్న దుర్మార్గుడివి నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును దోచుకున్నటువంటి దేశ ద్రోవి కాదు అడుగుతున్నా అదేవిధంగా రాష్ట్రానికి పట్ట శీఘ్రం పన్న ఎన్నికల్లో నీ దరిద్రం పోయింది ప్రజలంతా సంతోషిస్తున్నారు ఇలా ప్రజలందరూ కూడా కోరుకూడదు ఒకటే ఒక మంచి ప్రభుత్వం కావాలి చంద్రబాబు నాయుడు వ్యక్తి కావాలి ఈ రాష్ట్రానికి మంచి చేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్ప ఎవ్వరు కాదని చెప్పి ప్రజలు నిర్ణయించుకొని నీకు పదకొండు సిట్లు ఇచ్చారు కింద కలిపి సిగ్గు లేకుండా ఈరోజు నీవు వాదానికి ఒప్పందం చేసుకొని లంచాల రూపంగా పదిహేడు వేల ఎనిమిది వందల పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు దుర్యోగం చేసి లంచాలు తీసుకొని మోసం చేసిన ఓ జగన్మోహన్ రెడ్డి నిన్ను ఎక్కడ పెట్టాలడా నిన్ను ఎక్కడ ఉద్యోగులు అయ్యాలా నిన్ను అమెరికా దేశంలో ఎక్కిన పొరపాటుగా అక్కడికి చేసినట్టు నీ జన్మల బయటికి రాలే దుర్మార్గు కూడా నీకు అన్ని బాగా చేసినావు కరెంటు విషయంలో చేసినావు తొమ్మిది సార్లు కరెంటు పెంచి నాశనం చేసి ప్రజల మీద భారం పోపినటువంటి దుర్మార్గు కూడా రావు అసలు ఇవి ఎలా నీకు దానికి ఇంత మంచి చేసావు పురుషాలు అంత పురుషాలు అని నీకు శేలతో సత్కరించాలా దుర్మార్గు చంద్రబాబు నాయుడు నీ ముఖాన్ని శాలవ కాదు నీ ముఖాన్ని దరిద్ర ముఖానికి నీ ముఖం చూసి ఒక్కసారి అర్థముగా దరిద్ర ముఖము నీకు శాలవత సత్కరించాలనా దుర్మార్ కూడా ఎప్పుడెప్పుడు రణి నీకు తొందరలో జైలు గాయము చిప్పకుడు గ్యారంటీ సిలవర్ బొచ్చల్లో ఉండేది గ్యారంటీ నీకు తొందరలో జైలు ఇలా ఎదురు చూస్తా ఉంటారు దుర్మార్గుడా నీ కోసం ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడు ఎలా తల్లిని కోసం చేసే దుర్మార్గుడు చెల్లిని మోసం చేశారు దుర్మార్గు కూడా ఇద్దరి పేరే కేసులు పెట్టారు కదా దుర్మార్గు కూడా జన్మనిచ్చే తల్లి పేరే ఊరడా కేసులు పెట్టారు దుర్మార్గుడా దుర్మార్గుడ ఇలా అడుగుతున్నా సొంత చిన్న సొంత చిన్నాయి నీ తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడిని మా అడ్ర చేయించేవారు కూడా ఇవన్నీ చేసినందుకు నీకేమైనా శాలోత గప్ప నీకు నీ ముఖానికి నీ దరిద్ర ముఖానికి శాలువా వాయబ్బ మొగోడును పెద్ద మొగోడును నీకు శాలోత గప్పేంత దుర్ మంచి మంచిగా దుర్మార్గంగా పుట్టుక నుంచే నువ్వు దరిద్రంగా పుట్టావు పుట్టుక నుంచే దొంగగా బతికావు పుట్టుక నుంచే నీచుడుగా తయారవు పుట్టుక నుంచే నరహత్తకుడుగా మారేవారు ఎంతమందిని చంపావు ఎంతమంది చంపించావు ఇది ప్రజలకు తెలియదా అడ్డగోలుగా కడపలో ఎన్ని మైనింగ్లు ఉన్నటువంటి అందరినీ దోచుకున్నటువంటి దుర్మార్గులు మీరు దుర్మార్గు కుటుంబం ఇది నేను చెప్తున్నాను అందుకనే మీ తల్లి బాధపడుతూ ఇటువంటి కొడుకును నేను ఎలా కన్నానా ఎలా నేను పుట్టించుకున్నానా ఈ దుర్మార్గుని ఈ దుర్మార్గుడు నేనా జన్మనిచ్చింది అని నీ తల్లి కూడా బాధపడే పరిస్థితి వస్తుందంటే తల్లి నీ మీద ఎంత మమ్మకారు అర్థం చేసుకో దుర్మార్గు కూడా నీకు చరిత్ర అయిపోయింది నీ ఇంకా మాట్లాడద్దు ఎక్కడ కూడా ఏం మాట్లాడినా నీకు ప్రజలతో రానతో కొట్టే పరిస్థితి వస్తా ఉంది ఆడవాళ్ళు ఎవరు నువ్వు బయటకు వస్తే చెప్పుల దండలేస్తారు రాళ్ళతో కొడతారు చూపులు కొర్రతో కొడతారు ఎదురు చూస్తున్నాము దుర్మార్గు కూడా ఈరోజు జీతాలుస్య పరిస్థితులు లేకుండా రాష్ట్రాన్ని దివాలా దీనికి ఫైనాన్షియల్ గా నాశనం చేసేటువంటి దుర్మార్గు కూడా ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి అందుకే నేను అడుగుతున్నా ఇంకొకసారి చంద్రబాబు మహానాయకుడు చంద్రబాబు నాయుడు పైన కానీ పవన్ కళ్యాణ్ పైన కానీ ఏ ఒక్క నోరు ఎత్తిన అదుపు తప్పినా మాట్లాడినా ఇంకా నీ నోరు అదుపు తప్పితే నీ నోట్లో బెనాయలేసి అడుగుతూ ఉండదు దుర్మార్గం దుర్మార్గ కూడా ఇంకా భగవంతుడు క్షమించ నిన్ను అందుకనే నోరు మాట్లాడేటప్పుడు అదుపు ఉండి మాట్లాడు లేకపోతే ప్రజలు చీపురు కుర్రలతో కొడతారు నీకు పేడ నీకు ముఖానికి సిగ్గు తెచ్చుకోరు దుర్మార్గు కూడా నీకు చాలా వరకు నీకు శాల్వారు తప్పన్న నీకు శాల్వల్ తప్పంటే మూడేళ్ళు నీవు ఎప్పుడప్పుడు జైలు పోతావా ఎప్పుడప్పుడు రెడీ ఉంది జైలు కాసుకోదండి నీకు ఎప్పుడు ఎన్ని శిక్షలు మద్యం మాఫియాలు మైనింగ్ మాఫియాలు ఇసుక మాఫియాలు నీ పైన ఎన్ని కేసులు ఆ భగవంతుడికి తెలియదు నువ్వు ఎప్పుడు బయటకు వస్తావు ఎప్పుడు చేస్తావు అన్న ఊరు తిరుగుతాడు మగోడు కూడా వస్తాడు ప్రజల కాడీ పొరకంతో కొడతాను నేను జాగ్రత్త ఇంకా మాట్లాడేటప్పుడు మా నాయకుల పైన నోరుగిన పేరాడితే ni kata pelusah kawan tak